యేసయ్య ఈ లోకంలో ఏ విధంగా జీవించారు? యేసయ్య ఈ లోకంలో ఏ విధంగా జీవించారు? ఒక్క వాక్యాన్ని మనం చదువుదామండి. లూకా సువార్త 2వ అధ్యాయము 49, 50, 51 వచనాలు. లూకా సువార్త 2వ అధ్యాయము 49, 50, 51. ఆయన, మీరు ఏల నన్ను వెతుకుచుండిరి? నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరుగరా అని వారితో చెప్పెను. అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయంలో భద్రము చేసుకొనెను. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసాం. ఈ యొక్క వాక్యం యొక్క సందర్భం కూడా మనందరికీ తెలుసండి. ఏంటి అంటే ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క యోసేపు కుటుంబం, యోసేపు, మరియా, యేసయ్య ఆ యొక్క కుటుంబము ప్రతి సంవత్సరం కూడా పస్కా పండుగని ఆచరించడానికి ప్రతి సంవత్సరం వాళ్ళు యెరూషలేముకు వచ్చి ఉండేవారు. యెరూషలేము పట్టణానికి వస్తూ ఉంటారు. ఆ యెరూషలేము పట్టణంలో పస్కా పండుగ ఆచరించిన తరువాత వారు మరలా తిరుగు ప్రయాణం వెళ్తూ ఉన్నప్పుడు వారు ఒక రోజు ప్రయాణం తర్వాత వారితో యేసయ్య లేరు అనుకుని మరియా అలాగే యోసేపు మరి ఆ యొక్క యేసయ్య లేరు అని కనుగొని తెలుసుకొని మరలా వెనక్కి వచ్చేసారు. యెరూషలేము పట్టణానికి వచ్చాను. యెరూషలేము పట్టణానికి వచ్చిన తర్వాత 3 దినములైన తరువాత యేసయ్యను వారు కనుగొన్నారు. ఒక దేవాలయంలో యేసయ్య ఒక బోధకుల మధ్యలో కూర్చొని నేర్చుకోవడం, వినడం చూసి ఆ యొక్క సందర్భంలో యేసయ్య పలికిన మాటలు అండి. ఈ యొక్క మాటలు మనం చదివిన వాక్యం, మీరేలా నన్ను వెతుకుచున్నారు, నేను నా తండ్రి పని మీద ఉండవలను కదా. ఈ యొక్క మాటలు యేసయ్య ఆ యొక్క సందర్భంలో పలికిన ఈ యొక్క మాటలు అండి. మనము ఈ యొక్క చదవబడిన వాక్యంలో మనం 3 విషయాలు నేర్చుకుందామండి. మొట్టమొదటి పాయింట్లో ఏంటి అంటే యేసయ్య యొక్క ఆలోచన విధానం. మొట్టమొదటిగా ఫస్ట్ పాయింట్లో ఏంటి అంటే యేసయ్య యొక్క ఆలోచన విధానం. చూసారా అండి, ఏమన్నారు అంటే నా తండ్రి పని, తండ్రి పనులు, ఆయన సర్వోన్నతుడైన దేవునితో ఉండాలని, బ్రతకాలని బ్రతికారు. ఈ లోకంలో ఉన్నా కూడా దేవుడి పనులు ఆయనతో ఉండాలని బ్రతికారు. అంతేకాకుండా దేవునితో సంబంధం కలిగి ఉన్నారు. ఆ సంబంధం కలిగి ఉన్నారు కాబట్టి నా తండ్రి పనుల మీద సంబంధం కలిగి ఉండడానికి ఆ విషయంలో ఎప్పుడు కూడా దేవుడు రాజీ పడలేదండి. అలాగే పనుల్లో ఉండవలెనని చెప్తూ ఉన్నారు. నేను తండ్రి పనిలో ఉండవలెనని మీకు తెలియదా, మీరు ఎరుగరా అంటే ఆయన పంపబడిన ఉద్దేశం ఎప్పుడు మర్చిపోలేదండి. నేను ఎందుకోసం ఇక్కడికి వచ్చాను, ఎందుకోసం ఈ లోకంలో ఉంటున్నాను, నేను తండ్రి పనిలో ఉన్నానని మీరు ఎరుగరా, ఎందుకోసం ఏ ఉద్దేశంతో నేను ఈ భూమి మీదకి నా తండ్రి పంపించారు అన్న ఉద్దేశాన్ని ఒక్క నిమిషం కూడా మర్చిపోలేదండి. అంతేకాదు, మీరేలా నన్ను వెతుకుచున్నారు, మీరెందుకు అంత ప్రయాసపడి వెతుకుచున్నారు, వారి నేను ఎందుకు పంపబడ్డానో మీరు అర్థం చేసుకోవట్లేదు అని వాళ్ళ తల్లిదండ్రులను చూసి ఆశ్చర్యపడినట్లు ఉంది. మనం చూసినట్లయితే ఫస్ట్గా మొట్టమొదటి పాయింట్లో యేసయ్య యొక్క ఆలోచన విధానం, నా తండ్రి పనుల మీద ఉన్నానని మీరు ఎరుగరా, మీరేలా వెతుకుచున్నారు, నా తండ్రి పనుల మీద నేను ఉండవలనని మీరు ఎరుగరా, నా ఉద్దేశం ఏంటో, నేను ఎందుకు ఈ లోకానికి వచ్చానో అన్న ఆలోచన యేసయ్య ఎప్పుడు మర్చిపోలేదండి. ఆ యొక్క యేసయ్య ఎప్పుడు మర్చిపోలే, నేను ఎందుకు ఈ లోకానికి వచ్చాను, ఎందుకు నేను ఈ లోకంలో ఉన్నాను అన్న ఆలోచన యేసయ్య ఎప్పుడు మర్చిపోలేదు. అలాగే బి, ఒకటో పాయింట్లో బి ఏంటంటే యేసయ్య నివాసము. యేసయ్య మన అందరికీ తెలుసు, యేసయ్య ఎక్కడ జన్మించారండి? నజరేతులోనే జన్మించారు. కానీ ఆయన ఆ యొక్క భూమి మీదే ఉన్నారు, ఆ యొక్క గ్రామంలోనే ఉన్నారు, ఆ యొక్క పట్టణంలోనే ఉన్నారు, ఆ యొక్క ప్రాంతంలోనే ఉన్నారు. కానీ ఆ యొక్క హృదయం మాత్రం, యేసయ్య హృదయం మాత్రం తండ్రితో ఉందండి. ఆయన లోకంలోనే ఉన్నారు, ఆయన హృదయంలో లోకం లేదు అంటే. నా యొక్క స్థలము, నేను పుట్టాను ఇక్కడ, కానీ నా స్థలము ఇది కాదు, నా స్థలము పరలోకము, నా స్థలము అక్కడికి వెళ్ళాలి, నేను అక్కడ వారిగా నేను ఎప్పుడు ప్రవర్తించాలి అని ఆయన నివాసాన్ని కూడా ఎప్పుడు మర్చిపోలేదండి దేవుడు. మొట్టమొదటిగా ఏ చూసాము? యేసయ్య యొక్క ఆలోచన విధానము. రెండవదిగా బి, యేసయ్య యొక్క నివాసము. ఆయన నజరేతులోనే జీవించినా, ఆయన నజరేతు వాడిగా ఉన్నా కూడా ఆయన ఆలోచనలు, ఆయన యొక్క పనులు, ఆయన యొక్క నివాసము నాది ఇక్కడ కాదు నివాసం అని ఎప్పుడు గుర్తుపెట్టుకున్నారు. సి ఏంటి అంటే యేసయ్య పని. అక్కడ మనం చూసినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయము 46వ వచనంలో 3 దినములైన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు యేసయ్యని కనుగొనినప్పుడు యేసయ్య ఎక్కడున్నారో తెలుసా అండి? ఆ యొక్క యెరూషలేములో ఉన్న దేవాలయంలో బోధకుల మధ్య, అలాగే దేవాలయంలో కూర్చొని బోధకుల మధ్య ఆయన యొక్క బోధను వినడానికి, నేర్చుకోవడానికి వారిని ప్రశ్నలు అడుగుతూ అక్కడ ఉన్నారు అండి. చూసారా, యేసయ్య పని ఏంటంటే నేను దేనికోసమైతే వచ్చానో ఆ పని కోసం నేను సిద్ధపడాలి. అక్కడ ప్రశ్న నేర్చుకోవడానికి, వినడానికి యేసయ్య ఆసక్తి చూపించాడండి. చూసారా అండి, యేసయ్య ఆసక్తి చూపించాడు. నేను దేనికోసమైతే వచ్చానో 3.5 సంవత్సరాల వరకు ఈ లోకంలో ఉంటాను, కానీ ఈ 12 సంవత్సరాల వయసులో నేను ఆసక్తి చూపించాలి, దానికోసం నేను సిద్ధపడాలి, నేను దానికోసం నేర్చుకోవాలి, వినాలి అన్నది ఉందండి. చూసారండి, యేసయ్య ఏ విధంగా ఈ లోకంలో జీవించాడో దేవుడు 3 విషయాల్లో మనకి చెప్పాడు. యేసయ్య యొక్క ఆలోచన విధానం. ఆలోచన విధానం ఏంటి అంటే ఏ ఉద్దేశంతో నేను ఇక్కడికి ఉన్నానో ఆ యొక్క ఉద్దేశాన్ని, ఆ యొక్క ఆలోచనలు ఎప్పుడు మార్చుకోలేదు. ఆ ఉద్దేశం నెరవేర్చడానికి వచ్చిన ఏ పరిస్థితిని కూడా యేసయ్యలా రాజీ పడలేదు, ఆ ఛాన్స్ని వదులుకోలేదు. రెండవదిగా యేసయ్య నివాసం గురించి, నేను ఇక్కడే ఉన్నాను కానీ పరలోకం గురించి యేసయ్య అనేక సార్లు శిష్యులకు బోధించారు. నేను అక్కడికి వెళ్ళిపోతాను, నా నివాస స్థలం అది, మీకు కూడా నేను అక్కడ స్థలాలు స్థలాలు సిద్ధపరుస్తాను అని యేసయ్య చెప్పారు. అలాగే యేసయ్య పని కోసం సిద్ధపడ్డారు. నేను వచ్చిన పని ఏంటి, దానికోసం నేను సిద్ధపడాలి, నేర్చుకోవాలి, వినాలి అని యేసయ్య చెప్పారండి. యేసయ్య ఈ విధంగా జీవించారు. ఆయన యొక్క ఆలోచన విధానం, ఆయన యొక్క నివాసం, ఆయన యొక్క పని. మొదటి పాయింట్లో మనం 3 విషయాలు నేర్చుకున్నామండి.